హిందీ తన్నుకొని వస్తుందంట, తన్నుకొని వెళ్ళిపోతుంది లోనికి. मेरे पास इतना साड़ी नहीं है, एक और दो साड़ी में एडजस्ट कर रहा రావట్లే.
రావట్లేదా?
హిందీ తన్నుకొని వస్తుందంట, తన్నుకొని వెళ్ళిపోతుంది లోనికి, బయటికి రావట్లే, ఇక్కడికి వస్తుంది.
మనసులో వస్తుంది, బయటికి రాదు.
సమయ నువ్వు ఒకసారి అత్తకి హెల్ప్ చేయొచ్చా అందులో?
నాకు హిందీ రాదు.
హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో వచ్చేసి తులసి పూజ రోజుదనమాట. సౌమ్య పీజీ నుంచి వచ్చింది. సౌమ్య పీజీ నుంచి వచ్చిన తర్వాత ఆయిల్ అయితే నేను అప్లై చేస్తున్నాను అనమాట. మీరు అనుకోవచ్చు ఏంటి మరి ఇంత డిలేగా అప్లోడ్ చేస్తున్నావు ఈ వీడియో అని. ఎందుకంటే తులసి పూజ అయ్యిందా ఆ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసా. బ్యాక్ నెక్స్ట్ మనకు వచ్చింది ఏంటి, కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి వీడియో మేము ఇంట్లో ఎలా అంటే పూజ చేసామో ఆది దంపతులకి అనేది వీడియో అప్లోడ్ చేశాను. దాని తర్వాత మేము కార్తీక పౌర్ణమికి పిండి దీపం అయితే ఇంట్లోనే చేసామన్నమాట. సో అది ఎలా చేసామనేది కూడా మీతో పాటు షేర్ చేశాను. సో ఇవన్నీ back to back videos upload చేయడం వల్ల కొద్దిగా డిలే అయిపోయిందనమాట. సో మీరందరికీ మేము ఇంట్లో చేసిన తులసి పూజ చాలా బాగా నచ్చింది కదా, మీ నుంచి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది మీతో పాటు ఆ వీడియో అప్లోడ్ చేసి. సో ఇప్పుడైతే ప్రజెంట్ సౌమ్య పీజీ నుంచి వచ్చింది కాబట్టి సౌమ్య కోసం నేనైతే బొబ్బట్లు చేస్తున్నాను. ఈ బొబ్బట్లు చేయాలంటే ముందుగా మైదా పిండి అనేది చాలా చాలా అవసరం కదా. సో అందుకే మైదా పిండి అయితే నేను కలిపేసి ఉంచుతున్నాను అనమాట. సో ఈ కంప్లీట్ ప్రాసెస్ మీకు తెలియాలి అనుకుంటే నేను ఆల్రెడీ ఒక టైటిల్తో అప్లోడ్ చేస్తున్నాను. సో టైటిల్ ఇలా ఉంటుందన్నమాట, కలశానికి పెట్టిన కొబ్బరికాయతో కొబ్బరి బొబ్బట్లు ఇలా చేసుకోండి అనేది మా Sushanthi vlogsలోనే ఆల్రెడీ వీడియో అప్లోడ్ అయ్యింది. ఇంకా ఏంటంటే అప్పుడు మేము చేసిన పూర్ణం ఇప్పటికీ ఫ్రెష్గా ఉండాలంటే ఎలా చేయాలి అనేది కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. తర్వాత ఎలా నిలువ ఉంచుకోవాలి, సో ఇవి రెండు చాలా ఇంపార్టెంట్ అండి. అంటే నిలువ ఉంచుకోవడము, నిలువ ఉంచి చేసిన రోజు కూడా ఫ్రెష్గా ఉండాలి అనేది, అంటే ఇవి రెండు కాన్సెప్ట్ మీకు తెలియాలనుకుంటే ఖచ్చితంగా ఆ వీడియో చూస్తేనే మీకు తెలుస్తుంది. అంటే నీ మైదా పిండి ఎంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలి అనేది ఆ వీడియోలో మా మమ్మీ డీటెయిల్గా చెప్పున్నారు. ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే మైదా పిండి అంటే నాకు తెలుసు, కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు తెలీదు కాబట్టి నేను జస్ట్ చెప్పేస్తున్నాను అనమాట. ఇందులో నేను మైదా పిండి అంటే కొద్దిగా ఉప్పు, తర్వాత చిరోటి రవ్వ, కొద్దిగా నూనె, నీరు యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేస్తున్నా. దీన్ని ఒక 2 గంటలు నానబెట్టడానికి పెడితే చాలా చాలా బాగుంటుంది అనమాట.
చూడండి, నేను చెప్పాను కదండి పూర్ణం అనేది. సో ఈ పూర్ణం అనేది నేను ఫ్రిడ్జ్లో ఇన్ని రోజులు నిలువ ఉంచాను అనమాట. సో ఇది ఇప్పుడే జస్ట్ నేను ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసాను కాబట్టి ఇది చాలా చల్లగా ఉంటుంది. సో ఈ చల్లదనం పోయి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఎలా యూస్ చేస్తాను, ఇది ఫ్రెష్గా ఉండాలి అంటే ఏం చేయాలనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే ఈజీగా తెలిసిపోతుంది.
ఈ మైదా పిండితో పాటు మనము చేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఇది మైదా పిండి జస్ట్ చేసాను కాబట్టి ఇది ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది. ఇది ఇప్పుడే జస్ట్ ఫ్రిడ్జ్ నుంచి తీసాను.
ఇప్పుడు చూడండి, ఇది ఇంకో 2 అవర్స్ బయట ఉంటే, లేకపోతే 1.5 అవర్ లేదా 1 అవర్ బయట ఉన్నా చాలండి, ఇది సరిపోతుంది అనమాట ఇది చేయడానికి. ఇది చేసినప్పుడు నేను ప్రొసీజర్ మీకు చూపిస్తా.
సో ఆ రోజు తులసి పూజ అని చెప్పాం కదండి. సో మా మమ్మీ అయితే ఫుల్ బిజీ అయిపోయారనమాట, అటు సైడు రెడీ చేయడము, డెకరేషన్ చేయడము అనేది. సో ఇక్కడైతే మమ్మీ నాకు సౌమ్యకి అప్పచెప్పారనమాట, మీరిద్దరే ఈరోజు కొద్దిగా వంట చూసుకోవాలి అనేది. సో ఇప్పుడు ప్రజెంట్గా అయితే మేము అమ్మవారి కోసం ప్రసాదం తయారు చేస్తున్నాము. ఇద్దరు ఇక్కడ కొత్త పంతులే అనమాట ప్రసాదం చేసిన దగ్గర. సో నువ్వు చెయ్యంటే నువ్వు చెయ్యని ముందు ముందుకు వెళ్ళాము. కాకపోతే మేము చాలా ఈజీగా అయితే ఒక రెసిపీ చేస్తామండి, ఇద్దరికి తెలియకుండానే ఎలా చేసామనేది మీతో షేర్ చేస్తా.
దేవుడు చేసినప్పుడు తినకూడదు,
తింటున్నావు కదా మరి,
అది ముందు కదా.
ఇక్కడ నిజం చెప్పాలంటే ఇంత ఉండే వాటర్కి మనం ఎంత క్వాంటిటీ రవ్వ యాడ్ చేయాలనేది నాకు సౌమ్యకు అస్సలు తెలియదు అనమాట. Just go with the flow అనేటట్టు, అంటే ఆ వాటర్కి ఈ కన్సిస్టెన్సీ అంటే ఈ రవ్వ కన్సిస్టెన్సీ కొద్దిగా గట్టిగా అవుతుందన్నప్పుడు స్టవ్ కొద్దిగా సిమ్ చేసేద్దాము, సో that అప్పుడు అయిపోయిందని అర్థం అనేటట్లు వెళ్ళిపోయామన్నమాట. ఇంక ముందు చూస్తే మన ఘనకార్యం మీకే తెలిసిపోతుంది.
యాలకుల పౌడర్ వద్దా?
అది యాలకుల పౌడర్ కాదు, యాలక్ పౌడర్ స్వామి.
అయిపోయిందా దిద్ది? అయిపోయిందా?
నాకేం తెలుసు స్వామి,
ఇది నేను ఫస్ట్ టైం చేస్తున్నాను దిద్ది, నిన్ను ఇన్స్పైర్గా తీసుకుని వేసేద్దాం దిద్ది.
అది వేసే చూడండి అని చెప్పు,
కలర్ మారిపోతుంది దిద్ది,
బాగుంటుంది అలాగైతేనే. సో మొత్తం వేసేసామి,
కలర్ మారిపోద్ది చూడు.
వేసే అది మొత్తం వేసేయి, ఏదైతే అది అవుతుంది.
అంతే అంటావా? నీకు నన్ను వేసేస్తా. కలర్ మారిపోయింది.
అవును కదా, బ్లాక్ కలర్ ఉంది.
నిన్ను అదే చెప్పాను కలర్ మారిపోద్దని. యాలకి పౌడర్ అని చెప్పి ఎవరైనా అడిగితే సౌమ్య చేసిందని మాత్రం చెప్పకే. ఉప్మాలాగా ఉంది ఇది చూడు. పీనట్స్ వద్దు, దేవుడు
పీనట్స్ కాదు అది,
ఆఫ్ చేసేద్దాం.
ఏ అది ఉడకాలి కదా, పచ్చిగా ఉంటుంది. ఉప్మాలా ఉండే హల్వా అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి.
శిరీష దిద్ది చెప్పారు, చేస్తాను.
ఇప్పుడు మా మమ్మీ అయితే పూజ చేయడానికి తీసుకెళ్తున్నారు చూడండి, వెళ్ళిపోదాం పదండి.
సో ఆ రోజు చాలా బాగా తులసి పూజ అయితే చేసాము. సో మీరు అందరూ చూసారు కదా, మాకు చాలా బాగా నచ్చిందనమాట మీ రెస్పాన్స్. సో తులసి పూజ చేసాము, ముత్తైదులు ఇంటికి వచ్చారు, చాలా బాగానే చేసాం పూజలు.
హాయ్ అండి, ప్రెజెంట్కి అయితే నేను రాగి సంగటి అయితే పెట్టాను అనమాట. ఎవ్రీడే మా ఇంట్లో రాగి సంగటి ఉంటుంది. సో ఆ రాగి సంగటి ఎలా చేసేదని నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. మా మమ్మీ అయితే, మా మమ్మీ గ్యాంగ్ వచ్చారు కదా, సో వాళ్ళందరూ కూర్చుని మాట్లాడుతున్నారు అనమాట. ఇప్పుడైతే ప్రెజెంట్ నేను సౌమ్య, అంటే నేను రాగి సంగటి చేస్తున్నాను, సౌమ్య దాల్ ఇంకా కర్రీ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు స్టేట్ అయి ఉంటే అది ఎలా చేస్తాం అనేది మీకు చూపిస్తాను. తెలుగు ఒడియాలో డల్లి అంటారు, హిందీలో దాల్ అంటారు, తెలుగులో పప్పు అంటారు.
డల్లి
ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం.
సరిపోద్దా ఆయిల్?
ఇదేదో బాగుంది మరి, వంట చేసేది నువ్వైతే అడిగేది నన్న.
జీరా వేస్తారా?
జీలకర్ర, జీలకర్ర, ఇది సర్సో, మస్టర్డ్ సీడ్స్, ఆవాలు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర.
మస్టర్డ్ సీడ్స్. నీకే కన్ఫర్మేషన్ లేదు. ఆవాలు జీలకర్రలు ఆవాలు
ఫోటో కాడలి రొంద స్టార్ట్ అయ్యలా.
దొడ్డ బొసైలత
మా మమ్మీ ఏమో ఇప్పుడే అంటున్నారు పూజ చేసుకుని ఒకసారి వచ్చేయండి అని. ఇప్పుడే ఆయిల్ ఇంకా పెట్టాము. మమ్మీ ఇక్కడ పొర్జన హేజో బొస ఇప్పుడా సుధా. సో ఇప్పుడు చూడండి, ఆయిల్, ఆవాలు, జీలకర్ర అయితే వేసాము. నెక్స్ట్
అది కొంచెం ఎస్ పట్ పట్
చిట్పట అవ్వాలి. అమ్మో మొహం మీద వేసేస్తుందండి.
వేసా.
Okay, very good. కరివేపాకు
అది కొంచెం తర్వాత వేద్దాం.
షెఫ్ అండి, మన షెఫ్.
కాదు మమ్మీ,
తుంచి తుంచి వేయమని చెప్పు.
అదే తుంచి తుంచి.
ఓకే,
అయ్యో ఎక్స్ప్రెషన్ ఇచ్చేస్తున్నాను మమ్మీ.
అయితే అల్లం తెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తుంది అనమాట సౌమ్య. చూడండి, అల్లం తెల్లుల్లి దంచినది అయితే వేస్తుంది అనమాట.
పేస్ట్ కాదు,
సో మీ అందరికీ తెలుసు వంట, కాకపోతే మేము ఎలా చేస్తాం అనేది మీతో పాటు షేర్ చేస్తాము. గరిటే తింటుంది, వేస్తే మంచిదే.
హింగ హింగ్ వేసుకుందాం.
మీ ఇంట్లో ఎవరిదైనా భోజనం ఉంటే చెప్పండి. మా సౌమ్య వచ్చి షెఫ్, చాలా బాగా చేస్తుంది.
టమాటో
పసుపు
అక్క రగ్గుపోకేకి డల్లిరే. ఇప్పుడు ఉప్పు వేద్దాం.
కందిపప్పు, టాటా వారిది కందిపప్పు వండినామంటే బాగా ఉడికిపోద్ది, టేస్ట్ కూడా సూపర్ అండి. నేను తెచ్చేది అదేని. పంపగంట్ల బడిగా
సెట్ ఆగుతుంది.
ఒకవైపు పప్పు, ఇంకోవైపు రాగి సంగటి అనమాట. సో ఈ రాగి సంగటి ఎలా చేసేది అనేది మా మమ్మీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నారు. ఈ మధ్య నా వీడియో కూడా చాలా బాగా వైరల్ అయింది. చాలా చాలా thanks అండి మీ అందరికీ.
ఈ దాల్లో పప్పులో అయితే ఉప్పు వేస్తుంది అనమాట. ఎంత ఉప్పు కావాలి?
ఎంత ఉప్పు అన్నం తెలియదు.
చంపేస్తావా ఏంటి ఈరోజు మమ్మల్ని?
క్యా చల్ రహా హై,
दाल
చల్ రహా హై.
दाल नहीं चल रहा है, दाल बनाया जा रहा है.
దాల్ ఔర్
दाल हो रहा है इस तरफ और उस तरफ रागी संगटी बोलते हैं, हिंदी में क्या बोलते हैं?
రాగి రాగి ముద్దే బోల్తే హై, రాగి లడ్డు, బ్లాక్ లడ్డు బోల్తే హై.
బ్లాక్ లడ్డు बोल सकते हैं, लेकिन हिंदी में क्या बोलते हैं पता नहीं. ఇప్పుడైతే డల్లీలో వాటర్ వేస్తున్నారు. డల్లీ అంటే పప్పు.
దానిలో వాటర్
మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్.
ఏం భాషలు మాట్లాడుతున్నారు?
అదే వచ్చిన లాంగ్వేజ్ మొత్తం మీకు తెలియాలి కదా, మాకు ఎన్ని లాంగ్వేజెస్ వచ్చు అని. వాటర్ వేసేది మా వ్యూవర్స్ చెప్పు, ఎంత వేసేస్తున్నావు, ఏడ్ చేసేస్తున్నావు.
ఎంత వేయాలి?
సో మీరు గనక ఈరోజు మా వీడియోస్కి వచ్చినట్లయితే, మేము బేసిక్గా పలాస వాళ్ళమండి. మేము పలాస నుంచి వచ్చామన్నమాట. పలాస నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట, బెంగళూరులో సెటిల్ అయ్యాము. అంటే మేము ఊరికి వెళ్ళినప్పుడు వ్లాగ్స్ కంప్లీట్గా చేసాము. మా మమ్మీ వారి ఊరు వచ్చేసి, మా మమ్మీ తౌరు మనకి ఏమంటారా, కన్నూరు.
కన్నూరిల్లు
మా మమ్మీ కన్నూరిలో వచ్చేసి కాశీనగర్ అనమాట.
మా డాడీ ఊరు పలాస. మేమైతే ప్రజెంట్ ఇప్పుడు బెంగళూరులో ఇల్లు కట్టిస్తున్నాం అనమాట. ఇది మేము ఉండే ఓనర్ గారి ఇల్లు. మేము ఈ పక్క సైట్లోనే మేము ఇల్లు అయితే కట్టిస్తున్నాం అనమాట. సో ఆ వీడియోస్ కూడా కంటిన్యూస్గా అప్లోడ్ చేస్తుంటాను, చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే ప్రజెంట్ సౌమ్య క్యా కర్తీ ఇది
డల్లి డల్లి దాల్ దాల్.
డల్లి డల్లి అమ్మా ఎంత కలర్ఫుల్గా ఉందో సమీ నువ్వు చేసిన దాలు పప్పు. సో ఇప్పుడైతే మూత పెట్టి ఎన్ని విజల్?
అత్త కతరా విజిల్ అత్త
దో విజల్ దూటా. సో ఇస్కే లియే దో విజల్ కాఫీ హై. పాపం కదా సౌమ్య ఈరోజు ఎంత పని చేసేస్తుందో. హ్యాట్స్ ఆఫ్ టు సౌమ్య అండి, ఈరోజు చాలా పనులు చేసేస్తుంది. సో నువ్వేం చేస్తున్నావు అమ్మ తల్లి అని అడిగితే మీకోసం వీడియో ఇది అప్లోడ్ చేయడానికి వీడియో అయితే తీస్తున్నా.
నిజం చెప్పాలంటే సౌమ్యకు వంటలు అనేది చాలా బాగా వచ్చనమాట. నాకన్నా చాలా బాగా వచ్చు. ఇంకా నాకే అంతగా సౌమ్యకు తెలిసినంతగా నాకు రాదు. సో ఎప్పుడైతే సౌమ్య ఇంటికి వచ్చింది కాబట్టి ఎప్పుడైనా సౌమ్య ఇంటికి వస్తే సౌమ్య ఏదైనా ఒక రెసిపీ చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే ఇలా బంగాళదుంపలు తర్వాత దాల్ రెండు సౌమ్యనే చేసింది.
కొబ్బరి బొబ్బట్లు చేసుకుని పూర్ణం మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, కొంచెం గట్టి అయిపోతుంది. అప్పుడు మనం ఒబ్బట్టు వచ్చినప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో దానికోసం మనం ఏం చేస్తామంటే ఇలాంటి ఒక మందమున్న పాత్రలో ఆ పూర్ణం వేసుకోవాలి. కొంచెం ఇంత కూడా నీరు వేయకూడదండి, లైట్గా కొంచెం కొంచెం వేసుకుని మనం అంత కూడా వేయకూడదు అనుకుని వేస్తా. ఇప్పుడు కొంచెం వేడవ్వాలన్నమాట, ఎక్కువ ఫ్రై చేయకూడదు.
फिर से एक बार बोलिए अभी.
मेरे पास इतना सारी नहीं है, एक और दो सारी में एडजस्ट कर रहा రావట్లే.
రావట్లేదా?
హిందీ తన్నుకొని వస్తుందంట, తన్నుకొని వెళ్ళిపోతుంది లోనికి, బయటికి రావట్లే, ఇక్కడికి వస్తుంది
మనసులో వస్తుంది, బయటికి రాదు.
సమయ నువ్వు ఒకసారి అత్తకి హెల్ప్ చేయొచ్చా అందులో?
నాకు హిందీ రాదు.
కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇలా చేస్తే మనం ఫ్రెష్ చేసేటప్పుడు ఎలాగుంటుందో పూర్ణము అంత ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే గట్టి అయిపోతుంది. మనం బొబ్బట్లు వచ్చేటప్పుడు మైదాపిండి ఒక సైడు, ఈ పూర్ణం ఒక సైడ్ వచ్చేస్తుంది. గట్టి అయినప్పుడు కొంచెం ఇలాగ ప్యాన్లో వేసుకుని కొంచెం నీరు వేసుకొని ఇలా చేసామంటే ఫ్రెష్ పూర్ణంలాగా రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనా? వచ్చేటప్పుడు చాలా చాలా ఈజీగా ఉంటుంది.
సో ఇప్పుడైతే మేము ఇలా దోశలు రేపు చేస్తాం కాబట్టి ఇప్పుడైతే పిండిని అయితే రుబ్బి ఉంచేస్తున్నాం అనమాట. మా రోజు నైట్ రొటీన్ ఏముంటుందంటే రోజు రాగి సంగటి, దాంతోపాటు ఏదైనా కర్రీ ఇలా దాల్ ఏదైనా చేసుకుంటాం అనమాట.
హాస్టల్లో ఉంటుంది కదా సౌమ్య, ఇంటి ఫుడ్ అయితే బాగుంటుంది అనేసి వాంగిబాత్ గొజ్జు చేసుకొని ఇస్తున్నాను. సో ఇవ్వడానికి కోసం అని ఇప్పుడు వాంగిబాత్ గొజ్జు రెడీ చేస్తున్నాం. ఫస్ట్ ఒబ్బట్టు, సౌమ్య కోసమని ఒబ్బట్లు.
ఏంటి మమ్మీ ఈరోజు స్పెషల్? సో నేను మైదా పిండి కలిపాను కదా చూడండి, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ ఇదే మమ్మీ.
ಕರೆಕ್ಟ್ ಆಗಿದೆ.
సో బొబ్బట్లు ఎవరైనా నేర్చుకోవాలనేటట్టు ఉంటే ఈ వీడియోకి వస్తే మీకు అర్థం చేసుకోలేరండి. ఇప్పుడు ఇది చూస్తే మీకు అస్సలు అర్థం కాదు. మేము అప్లోడ్ చేసిన చాలా బొబ్బట్ల వీడియోస్ అయితే అప్లోడ్ చేసామన్నమాట. సో అవన్నీ బొబ్బట్ల వీడియోస్ మీరు చూస్తే మీకు చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. మేము కర్ణాటకలో ఉండడం వల్ల ఇక్కడ బొబ్బట్లు చాలా చేస్తారనమాట. చాలా చాలా రకాలు ఉన్నాయి. మేమైతే ఇంతవరకు 2 రకాలుగా వీడియోస్ అప్లోడ్ చేసామన్నమాట బొబ్బట్లువి.
ಎತ್ತು ಖಾಸಮೆ ಶಿರೀಷ ಖಾಲು.
నువ్వు తినురా అక్కడుండి. ఏదే కెమెరా ఉల్టా బుల్లి చోచ్చు.
చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇందా.
తిను నీకోసమే.
এটা দেখে দে শিరీష বললে কাজ।
చాలా బాగుంది taste mummy, super సూపరా super.
Super.
ఏది
4.
ఇండియా మ్యాచ్ చూస్తున్నాం, ఎవరు విన్ అవుతారో ఏటో తెలియదు, టెన్షన్గానే ఉంది.
ఈ టైంలో మేము ఇంకా టెన్షన్గానే ఉన్నామన్నమాట, ఉమెన్స్ వరల్డ్ కప్ ఏమవుతుందో అనేది. ఇప్పుడైతే సౌమ్యకి ఇది చెప్పాం కదండి, వాంగి బాత్, వాంగి అది అంటే అదొక టైపు వంకాయ అనమాట. సో దాంతోపాటు చేస్తాము. ఫైనల్లీ ఇండియా వరల్డ్ కప్ అయితే విన్ అయిపోయిందండి. మేమైతే చాలా చాలా హ్యాపీ అయిపోయాము. ఇటు సైడ్ వంట చేస్తాము, అటు వెళ్ళి టీవీ చూస్తున్నాము. అమ్మో ఆ రోజు చాలా టెన్షన్ ఉండింది, ఏమవుతుంది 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 అనేటట్టు. లాస్ట్కి ఒక క్యాచ్ కాసిందండి, చాలా హ్యాపీ అయిపోయాము మేమైతే. ఇప్పుడైతే బొబ్బట్లు కూడా రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిపోయింది. నెక్స్ట్ డేనే మేము కార్తీక సోమవారం కాబట్టి ఆ రోజు గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి కొద్దిగా లేట్ అయిపోయింది, ఎందుకంటే సౌమ్య ఇప్పుడు ఆఫీస్కి వెళ్తుంది కదా, షిఫ్ట్ టైమింగ్స్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు సౌమ్య మేము నిన్న చేసిన వాంగి బాత్ నైట్ చేసాం కదా, సో మీరు చూసారు కదా. సో ఆ వాంగి బాత్ అయితే ఒక బాక్స్లో అదే ప్యాక్ చేసుకుంటుంది. అండ్ then దాంతోపాటు ఈ స్వీట్స్ బొబ్బట్లు కూడా ప్యాక్ చేసుకుంటుంది. ఈ కాయ బొబ్బట్లు ఎన్ని రోజులు ఉంచినా ఉంటుందన్నమాట చేసిన తర్వాత ఆయన. సో ఇదైతే సౌమ్య ప్యాక్ చేసుకొని పీజీకి అయితే తీసుకువెళ్తుంది. దాంతో పాటుగా ఆ మమ్మీ ఇప్పుడు ఇటు సైడ్ దోశలకి ఇలా దీన్ని ఏమంటారు, బంగాళదుంపలు కర్రీ ఉంటుంది కదా, కర్రీ అంటారా అదేమంటారు అది, సో పల్లి అని అంటారు కన్నడలో. సో ఇటు అటు రెండు సైడు మేనేజ్ చేసుకుంటూ వంట అయితే అవుతుందన్నమాట. ఇది ఇప్పుడు చాలా పీక్ టైం. ఇటు సైడ్ ఏమవుతుందంటే సౌమ్య పీజీ అంటే ఆఫీస్కి టైం అయిపోతుంది, ఇటు సైడ్ ఇంకా మేము దోశలు వేస్తున్నాం. ఎందుకంటే గుడికి వెళ్ళి వచ్చింది మాకు చాలా టైం పట్టేసింది. గుడిలో చాలామంది ఉండేవారు అనమాట. అక్కడ మేము లింగానికి అభిషేకం చేస్తాం కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం పట్టేస్తుంది. మీరు ఈసారి మేము కార్తీక సోమవారం పూజలు మీరు చూడలేదనుకోండి, సో ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇప్పుడైతే మమ్మీ సౌమ్య కోసం చాలా టేస్టీగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు హోమ్ ఫుడ్ తినేదే చాలా రేర్గా, అప్పుడు కొద్దిగా టేస్ట్గా ఉండాలని చెప్పి మమ్మీ చాలా బాగా సౌమ్య కోసం రెడీ చేస్తున్నారనమాట. సౌమ్యకి కాయ బొబ్బట్లన్నా లేకపోతే మేము దాన్ని ఏమంటారు, ఒక దాల్ అని వస్తుందండి, శనగపప్పే అనుకుంటా. సో దాంతో చేసిన బొబ్బట్లైనా చాలా బాగుంటుంది. అవి రెండు మేము మా ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము, ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి.
थोड़ा कोथमीरी डालो, बाद में गरम मसाला डालो।
దోశ వేయలేదా?
अब अच्छे से मिक्स करो।
సో ఇల్లు కట్టిస్తామని చెప్పాను కదండి. అక్కడ ఏం చేశానంటే అక్కడ పెద్ద రాయి ఉండిందనమాట. నేను బై మిస్టేక్లీ కాలు పెట్టేశాను. నా మీద వచ్చి ఆ పెద్ద రాయి పడిందా, కొద్దిగా పొంగిపోయింది. పొంగిపోయిన తర్వాత బ్లడ్ అయితే ఎక్కువగానే వచ్చేసిందనమాట. సో నేను ఇంటికి వచ్చేసరికి మమ్మీ చూసి షాక్ అయిపోయారు అలాగా. సో తిట్లు మీద తిట్లే నెక్స్ట్ ఇంకా.
దా కూర్చోదా.
నేను వాటర్ వేసుకుంటా ఫస్ట్.
ಏನು ಬೇಕು?
దోశ ಬೇಕು.
ಎಷ್ಟು ಬೇಕು? ಒಂದು ಸಾಕು, ಇನ್ನೊಂದು ಬೇಡ?
ಬೇಡ.
ಒಂದು ದೋಸೆಗೆ 100 ರೂಪಾಯಿ ಆಗತ್ತೆ.
ఓకే, ఫోన్ పే కరు.
ಫೋನ್ ಪೇ.
హాయ్ అండి, ఇప్పుడే నాకు కాలు నొప్పి కొట్టి అంటే రక్తం వచ్చిందనమాట. నేను ఆ బోర్డర్స్ కళ్ళు ఉంటుంది కదా, సో దాని మీద జస్ట్ ఇట్లా స్లిప్ అయితే అది నా మీద వచ్చి ఇలా పడిపోయింది. అది చాలా ఇది ఉంటుంది అనమాట. ఇక్కడ సౌమ్య చూడండి, దా ఎంత నొప్పి కొడుతుందా నా కాలుకి అయితే.
లేదు.
సౌమ్యకి చేతులు పోయి దోసేస్తుంటే పాన్ మీద చేయి పెట్టేసింది.
ସମୟ ଏଇଟା ଥଣ୍ଡାଟା ଟିକେ ଧରେ ଇମିତି।
అబ్బా హాయిగా ఉంది.
హాయిగా ఉందా?
ଏଇଟା ଥଣ୍ଡା ଅଛି ନା?
ఎక్కడయింది సమయం?
କୋଉଟା ଥଣ୍ଡା ଅଛି ଧରେ।
ఇన్నిట్లో ఒక కోయిన్సిడెన్స్ చూసారా అండి? నాకు లెఫ్ట్ లెగ్కి దెబ్బ తగిలితే సౌమ్యకి లెఫ్ట్ హ్యాండ్లో ఆ వేలుకైతే దెబ్బ తగిలిందనమాట. సో ఇది ఒక కోయిన్సిడెన్స్ లానే ఉంది కదా. So hope you all enjoy this video అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ సౌమ్య ఆఫీస్కి బయలుదేరుతుంది. కాకపోతే వెళ్ళేటప్పుడు నేను తుమ్మేశాను అనమాట. సౌమ్య అంటుంది దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ దిద్ది అంటే మమ్మీ రా ఒకసారి కూర్చొని ఒక 5 నిమిషాల తర్వాత వెళ్దామని చెప్పారు. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని ఇలానే కంటిన్యూ చేస్తూ ఉండండి. See you in the next video. Until then bye bye, take care. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో వస్తా. Bye bye.